मानव जिया गौरा बाबा 3 साल से नागरिक श्री डीसी जनादर रेड्डी గారికి అలాగే మన జిల్లా ఎస్టీ విద్యాసాగర్ నాయుడు గారికి స్థానిక నాయకులు మేయర్ సర్ నాయుడు లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారికి రాజంపేట నియోజకవర్గ ఇంచార్జ్ శ్రీ జగన్ మోహన్ రెడ్డి గారికి అలాగే తంబాలపల్లి ఇన్చార్జ్ గారు శ్రీ జయచంద్రారెడ్డి గారికి ఆర్జేడి గారు రోహిణి మేడంకి అలాగే స్టేట్ డైరెక్టర్ అనితాదితి మేడం గారికి పిడిఐసిడిఎస్ఎస్ అలాగే వేదిక పెరిగినటువంటి నాయకులు మరియు మహిళా నాయకులు అధికారులు వేదిక ఉందన్నటువంటి మహిళా అధికారులు స్వయం సహాయకులు సభ్యులు మహిళా శక్తి మనులు మహిళలందరికీ కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వారు తీసుకొచ్చినటువంటి ప్రగతిని సమాజంలో వారు చేసినటువంటి సేవని మరియు వారి పోరాటాలని మనం ఈరోజు గుర్తు చేసుకుంటూ మన రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మహిళా దినోత్సవాన్ని అత్యంత వైభవంగా మహిళా శక్తి ప్రపంచానికి తెలిసే విధంగా భవిష్యత్తులో ప్రభుత్వం వారి అభివృద్ధికి ఏ విధంగా పాటుపడుతుందో తెలిసే విధంగా ఈరోజు మహిళా దినోత్సవాలు జరుపుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు మనము ఇప్పుడు ఎవరికి చూసాం ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల కరోనా సమయంలో మరి చదువు మానేసి దాన్ని మరి ప్రభుత్వ సహాయంతో వివిధ డిపార్ట్మెంట్ల సహకారంతో కౌన్సిలింగ్ చేసి ఆమెకు తగిన సహాయం అందించి ఈరోజు మళ్ళీ చదువుకునేలాగా చేసి సమాజంలో గౌరవమైన అదమైన స్థానాన్ని పొందేలా ఇది మంచి మనకు చెప్పాలంటే మన రాష్ట్రంలో అన్నమయ్య జిల్లా జీడిపి కనుక ఇరవై మూడో స్థానంలో ఉంది అయినప్పటికీ కూడా మీరంతా కృషి చేసి డిజిటల్ యుగంలో కూడా ట్రాన్సాక్షన్ ఇరవై ఐదు ఏళ్ళు సాధించడం కూడా గొప్ప విషయం దీనికి మన ముఖ్యమంత్రి గారు మరింత ప్రోత్సాహాన్నిస్తూ ఆర్థికంగా కూడా టెక్నికల్ గా కూడా మీ అందరి సహకారం అందించి మరి మీ అందరికీ కూడా ఈ ప్రపంచ మార్కెట్ ని ముందు తీసుకునే విధంగా వీటిని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది అదే విధంగా మనకు నుంచి లాక్తి డీస్ అనేది కూడా చేసి వంద మందిని లక్షాధికారులుగా వారి స్వయం సమృద్ధితో ప్రభుత్వం సహకారంతో లోన్ తీసుకొని అలాగే కొంత సబ్సిడీ తీసుకొని వడ్డీ లేని రుణాలు పొంది మరి లక్షాధికారులుగా మారినటువంటి వంద మహిళా నుంచి ఈరోజు రావడం జరిగింది శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారి వారి చేతుల మీద సత్కరిస్తారు మరి వారికి చూసి మన జిల్లాలో వారి అందరూ కూడా ప్రేరణ పొంది మరింతగా కూడా లక్ష కార్డు కావాలని కోరుకుంటున్నాము అదే కాకుండా ఆరు ముప్పై ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల రుణాలు మనం అందజేయడానికి పెట్టుకుంటున్నాము అది కూడా మంత్రి వారి వస్తారు మనందరికీ కూడా అలాగే ఎస్సి ఎస్ఎస్జి బస్కి నలభై ఆరు మందికి డెబ్బై ఆరు లక్షల రూపాయలు మరి ప్రభుత్వం అందజేస్తుంది ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అలాగే మరొక ఫైనాన్షియల్ చేయాల్సిందిగా ఈ రోజు మనం కోరుకుంటున్నాము మనం మహిళా దినోత్సవం జరుపుకునే రోజే మనము ఏ విధంగా ముందుకు అభివృద్ధి చెందాలి ప్రభుత్వం ఏ విధమైన ప్రణాళికలు చేస్తుంది ప్రభుత్వం ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో తెలుసునే మరి మన సమాజంలో ఉన్నటువంటి అనేక దుకొందలు కూడా రూపుమాపుకోవాల్సిన అవసరం కూడా ఉంది మరి ఈ రోజు ఈ మీ అందరికీ తెలియజేయడానికి మన జిల్లా ప్రజాప్రతినిధులు అందరూ మీతో మాట్లాడారు మరియు మరియు నెక్స్ట్ ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మంత్రి వెళ్ళి కూడా ప్రసంగిస్తారు మీ అందరికీ కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుసు